నమస్కారం, నేను మీ rapolubhasker, high court advocate. Telangana రాష్ట్రంలో సుమారు 10,000 మంది న్యాయవాదులు ఇండ్లు లేకుండా అద్దె ఇళ్ళలో కిరాయి ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా అడ్వకేట్లు అందరూ కూడా న్యాయం కోసం పనిచేస్తున్నటువంటి న్యాయవాదులకి, లిటిగెంట్స్ కోసం పనిచేస్తున్నటువంటి న్యాయవాదులు ఇండ్లు లేక బాధపడుతున్నటువంటి పరిస్థితి. అడ్వకేట్లు అంటే చాలా మంది ఇల్లు కిరాయికి ఇస్తలేరు, పిల్లల్ని ఇస్తలేరు పెళ్లి చేసుకుంటానికి, తర్వాత బ్యాంకులలో లోన్లు ఇస్తలేరు. అడ్వకేట్లు ఎలా బతకాలి? సామాజిక భద్రత అడ్వకేట్లకు కల్పించాల్సినటువంటి బాధ్యత బార్ కౌన్సిల్ మీద ఉంది, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇండ్లు లేనటువంటి పేద న్యాయవాదులను ఐడెంటిఫై చేసి, ఇండ్ల స్థలాలు లేనటువంటి పేద న్యాయవాదుల్ని ఐడెంటిఫై చేసి వీళ్ళందరికీ కూడా ఇండ్లు ఇప్పించేటటువంటి బాధ్యత ఆ రకంగా నేను పనిచేస్తా అని చెప్పేసి మీ అందరికీ నోటీసులు పెడుతున్నా. ముఖ్యంగా ఇండ్లు లేనటువంటి న్యాయవాదులందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు అనంటే పేదలందరికీ ఇండ్లు ఇస్తారు, పేదలందరికీ రేషన్ కార్డు ఇస్తారు, ఇంకా రకరకాల వ్యక్తులకు రకరకాల అవకాశాలు ఇస్తారు. మరి న్యాయవాదులు ఏం పాపం చేశారు? ఇండ్లు లేనటువంటి న్యాయవాదులకు అడ్వకేట్స్ కాలనీలు ఏర్పాటు చేయటం, ఇతర రాష్ట్రాలలో అడ్వకేట్స్ కాలనీలు ఉన్నాయి, అడ్వకేట్లకు సంబంధించినటువంటి కాంప్లెక్స్లు ఉన్నాయి. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ స్థలాన్ని ఎంపిక చేసి ప్రభుత్వమే బాధ్యత తీసుకొని పేద న్యాయవాదులందరికీ కూడా ఇండ్లు ఇప్పించేటటువంటి బాధ్యత తీసుకోవాలని నేను ఒక న్యాయవాదిగా డిమాండ్ చేస్తున్నా.